పుట్టింట్లో డే వన్ చూడండి, ఒక్క రోజుకే నా ఫేస్ ఎంత బ్రైట్గా వెలిగిపోతుందో.
నైట్
నైట్ ఫుల్గా పడుకున్నా, మార్నింగ్ లేచే పని లేదు, ఇంటి పని చేసే పని లేదు, మనం కూర్చున్న దగ్గరికి ఫుడ్ వస్తుంది.
ఆడది
వాళ్ళు రిలాక్స్ అవ్వాలంటే ఎక్కడికో పంపించాల్సిన అవసరం లేదండి, చక్కగా పుట్టింటికి కొన్ని రోజులు పంపించండి, హ్యాపీగా అమ్మ ప్రేమతో రిలాక్స్ అయిపోతారు.
హ్యాపీ
ఇక్కడ నుంచి వెళ్ళేలోపు మినిమం ఒక ఫైవ్ కేజెస్ అన్న పెరుగుతాను. నేను ఎంత లావుగా ఉన్నా మా అమ్మకి ఎప్పుడు చిక్కిపోయినట్టే కనిపిస్తాను.
నేను
అదేంటో అన్నం అయిపోయి తిను తిను అని ఓ తెగ పెట్టేస్తుంది.
సన్నం పిల్లలకైతే
అమ్మమ్మతో తప్పించి అమ్మతో పనే ఉండదు.
ఏం
చక్కగా వర్క్ చేసుకుంటుంటే అన్ని ప్లేట్లు నా సిస్టమ్ ముందుకు వస్తున్నాయి. అబ్బా ఎంత బాగుందో. ఇలా ఉంటే వర్క్ ఎంతైనా చేసేవచ్చు.
ఊర్లలో
ఊర్లలో ఈగోస్ ఉండవు, ఆప్యాయంగా పలకరిస్తారు, వాళ్ళ మాటలతోనే కడుపు నిండిపోతుంది.
వాళ్ళ ఇంకా
పెళ్ళి అయిపోయి వేరే వేరే ఊర్లలో సెటిల్ అయిన మా ఫ్రెండ్స్ అందరం పండక్కి కలుస్తాము. మేము కలిసి కూర్చుంటే గంటలు కూడా క్షణంలా గడిచిపోతుంది.
సంవత్సరం.
సంవత్సరానికి సరిపడా నవ్వులన్నీ ఆ రోజే నవ్వేసుకుంటాము. కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్, అవే మాకు లైఫ్ లాంగ్ మెమొరీస్. రిమైనింగ్ ఊరు ముచ్చట్లు నెక్స్ట్ వీడియోలో చెప్తా. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.